Thank you sir. ఇప్పుడు మన కార్యక్రమంలో అత్యంత పవిత్రమైన భాగానికి ప్రవేశిస్తున్నాం. అదే తల్లికి వందనం. తల్లి ప్రతి చిన్నారికి తొలి గురువు. ఆమె ముద్దు మాటలు మన తొలి అక్షరాలు. తల్లి ప్రేమ, త్యాగం, సహనం ఈ ప్రపంచంలో వాటికి మారు ప్రతిరూపం లేదు. ఈ సందర్భంలో విద్యార్థులు తమ తల్లులకు పూలు సమర్పిస్తూ నమస్కారం చేసి ఆశీర్వాదం పొందుతారు. ఇది కేవలం ప్రదర్శన కాదు, తల్లి పట్ల గౌరవాన్ని వ్యక్తం చేసే భావోద్వేగపూరిత ఘట్టం. ఇందులో భాగంగా విద్యార్థులందరూ దయచేసి లేచి నిలబడి మీ తల్లులకు పూలు అందించి వందనం చేసి వారి ఆశీర్వాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాను.
ప్రామిస్ అని ప్రామిస్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు? సాయి ప్రజ్వల్.
అందరూ కూర్చోండి. ఈ భాగాన్ని ఎంతో శ్రద్ధగా నిర్వహించిన విద్యార్థులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇప్పుడు మనం ఒక హృదయాన్ని హత్తుకునే ఎంతో ప్రత్యేకమైన ఘట్టంలోకి అడుగు పెడుతున్నాం. తల్లి మరియు పిల్ల మధ్య బంధం అనేది కేవలం ప్రేమతో కూడిన బాధ్యత కాకుండా ఆత్మీయత మరియు ఆశయంతో నిండి ఉంటుంది. ఈ సమయంలో ప్రతి తల్లి తమ పిల్లల పట్ల తన బాధ్యతను గుర్తు చేసుకుంటూ మాట ఇస్తారు. అలాగే ప్రతి త ప్రతి విద్యార్థి తల్లికి తాను బాధ్యతగా పెరుగుతాననే నమ్మకాన్ని వాగ్దానంగా ప్రకటిస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా మన తోటి విద్యార్థి ఏడవ తరగతి చదువుతున్న సాయి ప్రజ్వల్ని తన తల్లి శ్రీమతి కె భవానీతో కలిసి వేదికపైకి వచ్చి తమ మధ్య ఉండే ఆత్మీయ బంధాన్ని ఐదు వాగ్దానాల రూపంలో అందరి ముందు చెబుతారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు భవానీ, నా కొడుకు సాయి ప్రజ్వల్ సెవెంత్ క్లాస్, నా భర్త పేరు శివకుమార్. ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి chandrababu naidu గారికి మరియు ఆంధ్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, సార్ పార్థసారథి సార్ గారికి, మేడం సింధూరారెడ్డి మేడం గారికి విచ్చేసినటువంటి మా ప్రజలందరి తరపున ఘనంగా స్వాగతం పలుకుతున్నాం సార్. చెప్పడానికి మాట్లాడడం లేదు సార్, చాలా చాలా గర్వంగా ఉంది సార్. ఒళ్ళంతా వైబ్రేషన్ వస్తుంది నాకు సార్. మా పిల్లలందరి తరపున మీకు ప్రత్యేకంగా నేను ఒకసారి పాదాలు తాకాలనుకుంటున్నాను సార్. ఈ రోజు గురు పౌర్ణమి, పున్నమి చంద్రుడి దర్శనం చేసుకున్నాం. జై చంద్రన్న. మా కొత్త చెరులో ఆంధ్రదేశంలో ప్రజలందరి తల్లిదండ్రుల తరపున నేను పాదాలు తాకుతున్నాను సార్. ఎంతో మంది పేద విద్యార్థులు చదవలేమేమో, పేపర్లు ఏరుకుంటున్నారు, పనికి పోతున్నారు, తిండి లేకున్నారు సార్. అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలతో కడుపు నింపుతున్నారు సార్. నేను చెప్పుకోలేకపోతున్నా సార్, వైబ్రేషన్ వస్తుంది, క్షమించండి. మాట్లాడాలనుకుంటున్నాను, చాలా ప్రిపేర్ అయ్యాను. మీరు గుర్తించినట్లయితే మునుపటి రోజుల్లో కియా కంపెనీ ఎంతో మంది జీవితాలకు వెలుగునిస్తుంది. ఇప్పట్లో ఆ కియా కంపెనీని తెచ్చింది ఎవరు? చంద్రన్న. మర్చిపోయారా?
ఈ రోజు కొన్ని వేల మంది కుటుంబాలు వారి జీతాలతో బతికేస్తున్నారు సార్. మీకు చాలా చాలా రుణపడి ఉంటాం సార్. మేమంతా ఆంధ్ర ప్రజలు సార్, చాలా రుణపడి ఉంటాం sir. Super six, super six లేదనే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, అన్ని సూపర్ సిక్స్లు వచ్చేసాయి, ఫ్రీ బస్సులు వచ్చేస్తున్నాయి, దీపం పథకం అన్ని వచ్చేసాయి సార్. పెన్షన్ సార్, మా ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి గారు ఆదివారం ఒకటో తేదీ వస్తే శనివారం ఇల్లు తిరిగి పంచుతున్నారు సార్. ముప్పై ఒకటో తేదీ తలుపు తట్టి ఇస్తున్నారు సార్. మా సమస్యలను గుర్తిస్తున్నారు సార్, చెప్పిన వెంటనే స్పందిస్తున్నారు సార్. ఇంకా మా స్కూల్ పిల్లలైతే సార్ సినిమాలో చూసిన విధంగా ఈ పొద్దు కళాశాలలు స్కూల్లో తయారు చేసినారు సార్. మీ రాక మాకు చాలా గర్వకారణంగా ఉంది సార్. మా ప్రజలందరి తరపున సార్ నేను చాలా గర్వపడుతున్నాను సార్. గుండెల్లో చంద్రుడున్నాడని నిరూపించుకుంటాం సార్. మళ్ళీ మళ్ళీ మీరే రావాలి, మాకు మీరే కావాలి. ఇంకో చిన్న విషయం చెప్పదలుసా సార్, అమ్మఒడి అనేసి అమ్మఒడికి పరిమితం అయిపోయినారు అందరూ. ఏమంటే కరోనా వచ్చేసింది, ఏం చేసేకలేదు, ఒకరికే పడుతుంది, అది కరోనా వ్యాక్సిన్కే సరిపోతుంది. ఇప్పుడు తల్లికి వందనం, ప్రతి పిల్లవాడికి చదివించే అవకాశం. పన్నెండు మంది పిల్లలుంటే పన్నెండు మంది పిల్లలకి తల్లికి వందనం. ప్రతి తల్లి గుండెల్లో సంతోషం, ప్రతి పిల్లవాడి గుండెల్లో ధైర్యం. నేను చదువుకుంటా, ఇంజనీర్ అవుతా, పోలీస్ అవుతా, కలెక్టర్లు అవుతా, ఏమైనా కానీ చదివించే శక్తి మా రాష్ట్రం ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ఉంది. ఏ పిల్లవాడు కానీ కూలి పనికి వెళ్ళొద్దు. ప్రతి తల్లిదండ్రిని గౌరవించండి. ముఖ్యంగా మనకు విద్యాదానం చేసిన
మీ కొడుకు ఏం చేస్తారని ఐదు ఐదు ప్రామిసెస్ చెప్పాలి. వాళ్ళు ఐదు ప్రామిసెస్ చెప్పండి అమ్మా, వాళ్ళ ఐదు ప్రామిసెస్.
సార్, నా కొడుకుని చెప్తాం సార్, చెప్తాం. నా కొడుకుని అతను ఇష్టపడిన విధంగా ఇంజనీర్ కావాలంటే ఇంజనీర్, కలెక్టర్ కావాలంటే కలెక్టర్, తను ఏది కోరుకుంటే అది చదివిస్తాం సార్. ఎందుకంటే సార్ తల్లికి వందనం మాకు ధైర్యం సార్, ఖచ్చితంగా చదివిస్తాం సార్. ఇంకోటి, స్త్రీల పట్ల గౌరవంగా స్త్రీల పట్ల గౌరవంగా నడుచుకునేలా నేర్పిస్తాను. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తాను. ఎటువంటి కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొండే ధైర్యాన్ని నేర్పిస్తాను. ఒకవేళ ఏమిట్లో ఓడిపోయినా ముందుండి నడిపించే ధైర్యాన్ని నేను అవుతాను సార్. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా స్కూల్ యాజమాన్యానికి చాలా చాలా ధన్యవాదాలు సార్.
బాబు.
నువ్వు మాట్లాడు.
అమ్మా, నీ ఆశీస్సులు నాకు దేవుడి ఆశీర్వాదంతో సమానం. అమ్మా, నా జీవితంలో ఎప్పుడూ ఎలాంటి చెడు అలవాట్లు అలవాటు చేసుకోనని, సోషల్ మీడియాలో కానీ సమాజంలో కానీ చెడు ప్రవర్తనతో మెలగనని, జీవితాంతం నీవు నేర్పిన నీతి నిజాయితీలతో జీవిస్తానని మాట ఇస్తున్నాను. నీవు నన్ను ఎలా తీర్చిదిద్దావో ఆ విధంగా నీకు గౌరవం తెచ్చేలా జీవిస్తానని, అమ్మ స్వార్థం అహంకారం వదిలి నేను మంచి అధికారిగా సమాజ సేవ కోసం నిరంతరం ప్రయత్నిస్తానని మాట ఇస్తున్నాను. అమ్మా, మేము బాగుపడాలని మీ కోరికలన్నీ త్యాగం చేసి ఎంతో కష్టపడ్డారు. మీరు జీవితాంతం ఆనందంగా ఉండేలా చూసుకుంటానని మాట ఇస్తున్నానమ్మా.
వాళ్ళ నాయన ఇష్టం సార్, రీసెంట్గా ఆపరేషన్ అయింది, దగ్గరుండి చూసుకుంటారు sir.
Thank you sir. వాగ్దానాల ద్వారా విద్యార్థులు తల్లుల తమ పిల్లల భవిష్యత్తును నడిపే దృఢ సంకల్పాన్ని చూపించారు. వారికి అభినందనలు. ఇప్పుడు మన రాష్ట్ర యువతకు మార్గనిర్దేశనం చేస్తూ విజన్ కలిగిన నాయకుడు, ఆలోచనలలో స్పష్టతతో విద్యార్థి అభివృద్ధి తన ధ్యేయంగా నిరంతరం కృషి చేస్తూ మన రాష్ట్ర భవిష్యత్తు నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్న మానవ వనరుల అభివృద్ధి, I T, electronics and communication శాఖ గౌరవ మంత్రి శ్రీ నారా లోకేష్ గారిని తన విలువైన సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము.